ఏం చేస్తున్నావు? ఆనియన్స్ తింటున్నావు కదా పెట్టినవన్నీ.
చేస్తానమ్మా.
ఆ?
చేస్తున్నాము.
టేస్ట్ చేస్తున్నావా?
పేస్తున్నారా?
పేస్ట్ కాదు రిషి, ఎట్లుందిరా?
బాగుంది.
Hi friends, welcome to my channel Rishi and
Tisha Anjali. వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇవాళ ఏం చేస్తున్నాము? పానీపూరి. పానీపూరి ఏనా? ఎవరికి ఇష్టం? నీకా నాకా? నాకు. నాకు కూడా ఇష్టం. నాకు నాకు. ఓకే, పానీపూరి చేద్దామా? Okay, let's start. Let's start.
Let's start.
Let's start.
Let's start.
తర్వాత ఇలా మిడిల్కి కట్ చేసుకోవాలి అన్నీ 4. చింతపండు కొంచెం తీసుకొని నానపెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, మిర్చి ఒక 3, కొంచెం అల్లం, తర్వాత ఆనియన్స్ షాప్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఈ 4 మనం మిక్స్ చేసుకోవాలి ఫస్ట్.
మిక్స్ చేసుకోవాలమ్మా. ఎట్లా మిక్స్ చేసుకోవాలి?
మిక్స్ చేసుకుంటే ఇవంతా మిక్స్ పేస్ట్ లాగా అవుతుంది, అందుకే చేసుకోవాలి.
పేస్తున్నారా?
పేస్ట్ కాదు, దాంట్లో వాటర్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒకళ్ళని చూపిస్తాను. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆనియన్స్ తింటున్నావు కదా పెట్టినవన్నీ.
చేస్తానమ్మా.
టేస్ట్ చేస్తున్నావా? ఆనియన్స్ టేస్ట్ చేయడానికి ఏముంది రిషి? ఆనియన్స్ టేస్ట్ చేసేది ఏముంది? ఎలా ఉన్నాయి అవి ఆనియన్స్?
బాగున్నాయి.
బాగున్నాయా? ఆహా, అవునా? ఆనియన్స్ టేస్ట్ చేస్తారా? ఓకే.
పేస్ట్ని ఇట్లా వాటర్ పోసి వడకట్టుకోవాలి. తర్వాత దాంట్లో మనం చింతపండు వాటర్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఒక 1 స్పూన్ కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం దీంట్లో కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్. మిక్స్ చేసుకోవాలి.
అమ్మ, ఈ పానీపూరి ఎక్కడ తెచ్చా?
ఇదా మనం కాస్కోలో తెచ్చాం కదా మొన్న. నాకు దీంట్లోనే పానీపూరి మసాలా ఇచ్చాడు, సో అది యాడ్ చేస్తాను ఇందులో.
దీంట్లో
కొంచెం చాలు. తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ ఒకవేళ సరిపోతే అప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు అయిపోయింది, సో పక్కకు షిఫ్ట్ చేస్తాను. ఇది ఈ పొటాటోస్ అన్నిటిని పీల్ చేసుకోవాలి మనం. వీటిని మ్యాష్ చేసుకుందాం.
చేస్తా, నేను చేస్తా. నేను చేస్తా.
చేస్తావా? చెయ్యి.
చేస్తా.
వీటిని వావ్, బాగా చేస్తున్నావు రిషిత. ఇదేంటి ఎలా వచ్చింది? ఏంటి రిషిత? ఏంటి
ఇవి potatoes.
Boiled potatoes.
Boiled potatoes.
Nice, బాగా చేసావు. ఇంక చాలు ఇచ్చే. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కారం, జీలకర్ర పొడి, ఆనియన్స్, పానీపూరి మసాలా, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకోవాలి. రిషి ఎట్లుందిరా?
బాగుంది.
బాగుందా? ఎమ్మి ఎమ్మి
యమ్మీ యమ్మీ.
ఒకసారి టేస్ట్ చూడండి, ఏమన్నా సరిపోతే మళ్ళీ మిక్స్ చేసుకోండి. రిషి ఎలా ఉంది?
బాగుంది, సూపర్ అమ్మా. సూపర్.
ఆనియన్స్ వేసుకున్నావా? ఆనియన్స్
వేసుకున్నా. Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Me too, Lakshmi. My channel. Hi.